సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పెన్షన్లకు సంబంధించి ఉసూరు మనిపిస్తున్నారు. పెన్షన్లపై పగ, ఉన్న పలంగా సుదూర జిల్లాలకు ఇష్టారాజ్యంగా బదిలీ. అయితే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీకి మద్దతుగా నిలిచారని కక్ష సాధింపు. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఖర్చులు తడిపి మోపెడు, దారికి రాకుంటే తొలగింపు కూడా. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, నెల నెల పెన్షన్ కావాలంటే మా దగ్గరికి రండి, మా పార్టీలో చేరండి, లేదంటే అంతే సంగతులు. ఆశలు వదులుకోండి, ఎవరికి చెప్పుకున్నా ప్రయోజనం లేదు. రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్న బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గంలో పరిస్థితి ఇది. మంత్రి ఆదేశాలతో ఇక్కడే పచ్చనేతలు బరి తెగించుకుంటున్నారు. సో ముఖ్యంగా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే మొదటి నెలలోనే ఇదే గ్రామంలో ఉన్న సుమారు ఎనిమిది మందికి మంత్రి గొట్టిపాటి రవికుమార్ ఆదేశాలతో అధికారులు పింఛను ఇవ్వలేదు. రెండో నెలలో సచివాలయానికి వెళ్ళి గొడవ పడ గొడవ పడి అంజయ్య, శ్రీనివాసరావుతో పాటు కొందరు పింఛను మొత్తాన్ని తెచ్చుకున్నారు. లీలావతితో పాటు మరికొందరు మాత్రం డబ్బులు ఇవ్వలేదు. దీంతో కొందరు పింఛన్లు మంత్రి గొట్టిపాటి ప్రధాన అనుచరుడు కలిసి మాట్లాడుకున్నారన్నమాట. మూడో నెలలో అంజయ్య, దివ్యాంగుడు శ్రీనివాసరావు, వృద్ధ మహిళ లీలావతి పింఛను కోసం సచివాలయానికి వెళ్తే మీ పింఛను లేదన్నారు. ఆరా తీస్తే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని వేరే ప్రాంతానికి అయితే మళ్లించారని చెప్పేసి అన్నారన్నమాట. ఇలా చూసుకుంటే ఒక పక్కన రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల తొలగింపుకు సంబంధించి సర్వే చేశారు. అదేవిధంగా పార్టీకి వ్యతిరేకంగా ఉన్న వారందరూ కూడా పెన్షన్లు అయితే మార్చేస్తున్నారు. కొందరికైతే పెన్షన్లు కూడా ఇవ్వట్లేదు. సో ఏపీలో పెన్షన్లు ఎంత దారుణంగా చేస్తారని చెప్పేసి మనకి వైఎస్ఆర్సీపీ పార్టీ వారు అయితే అంటూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.